మన కోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
తన నియోజకవర్గంలో పలు కార్యక్రమాల్లో పాల్గొన్న రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో నేడు మంత్రి రామనారాయణరెడ్డి పర్యటించారు. మొదట ఆత్మకూరు పట్టణంలోని ఆర్అండ్బి గెస్ట్ హౌస్ వద్ద స్థానిక అధికారులతో నియోజకవర్గంలోని పలు అభివృద్ధి పనుల విషయంపై సమీక్ష నిర్వహించారు. అనంతరం నియోజకవర్గంలోని పలు మండలాల్లో ఇటీవల నియమించబడ్డ అంగన్వాడీ ఉద్యోగుల నియామక పత్రాలను అందించారు. ముగ్గురు హెల్పర్లు, పదహారు సహాయకుల నియామక పత్రాలు అందించి గ్రామాల్లో అంగన్వాడీ కేంద్రాల్లో చిన్నారులపై ప్రత్యేక దృష్టి వహించాలని సూచించారు. ఈ సమావేశంలో నియోజకవర్గంలోని ప్రజల నుంచి విజ్ఞప్తులను అందుకున్నారు. ప్రజలు వారి పలు సమస్యలపై మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి వినతి పత్రం అందించారు. అనంతరం కూటమిలోని అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పరిపాలన తీరును, ప్రజలకు అందుతున్న ప్రయోజనాలను ఆయా గ్రామాల్లో ప్రజలకు వివరించాలని మంత్రి ఆనం సూచించారు. ఆత్మకూరు పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నిర్వాహకులు ఆహ్వానం మేరకు అక్కడ జరుగుతున్న దేవీ నవరాత్రి ఉత్సవాల్లో మంత్రి ఆనం పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అక్కడ వారితో మంత్రి కొంతసేపు గడిపారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారిని ఆలయ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మంత్రి ఆనం మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో రాష్ట్ర అభివృద్ధి సాగిందని, జీఎస్టీ తగ్గింపుతో సామాన్య ప్రజలకు ఆర్థిక వెసులుబాటు లభించిందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం మెగా డీఎస్సీ నిర్వహించి పదహారు వేల టీచర్ పోస్టులను ఇచ్చామన్నారు. తన నియోజకవర్గంలో ప్రభుత్వం నుంచి మంజూరైన అభివృద్ధి పనుల వివరాలను, వాటికి కేటాయించబడిన నిధుల వివరాలను వివరించారు. తాము పనులు చేసే మాటలే మాట్లాడతామని, పనికిరాని మాటలు మాట్లాడమంటూ ప్రతిపక్ష నేతలను ఉద్దేశించి మంత్రి ఆనం ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక R D O B Pavani, D S P K Venugopal, నియోజకవర్గంలోని కూటమి పార్టీ నేతలు, కార్యకర్తలు, పట్టణ ప్రజలు భారీగా పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి నాయకత్వంలో సామాన్య ప్రజలకి లాభం చేకూరాలని, వాళ్ళకి మెరుగైన జీవన ప్రమాణాలు, ఆర్థిక స్తోమత కలగాలి అని చెప్పి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఈరోజు జిఎస్టి తగ్గింపు. ఐదు స్లాబులు ఉన్నటువంటి జిఎస్టి ఇవాళ రెండు స్లాబులకి తగ్గించడం జరిగింది. ప్రతి కుటుంబానికి కూడా ఈ జిఎస్టి అమలు వల్ల పేద మధ్యతరగతి వర్గాలకి ఒక సూపర్ గిఫ్ట్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూటమి నాయకత్వం అందించిందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ప్రతి కుటుంబానికి దాదాపుగా పదిహేను వేల వరకు ప్రతి నెల ఆదాయం అవుతుంది. అన్ని ధరలు తగ్గాయి. ఈ ధరల తరుగుదల వల్ల మనం వాడేటువంటి దినసరి కార్యక్రమాలన్నింటిలో కూడా మనం ఆర్థికంగా ఇబ్బందులు లేని తొలగడం జరుగుతుంది. అలాగే వ్యాపారులకి ధరలు తగ్గించడం వల్ల కొనుగోలు శక్తి పెరిగింది. ఈ కొనుగోలు శక్తి వల్ల వ్యాపారస్తులకు కూడా వ్యాపారాలు పెరిగాయి, ఆదాయాలు పెరిగాయి. కాబట్టి వీళ్ళకి ఈరోజు ఈ జిఎస్టి యొక్క ప్రభావం ప్రతి ఒక్కరికి కూడా మనకి కనబడుతూ ఉంది. పోను పోను ఇంకా అందరికీ అర్థమవుతుంది. ఇప్పుడే జిఎస్టి ప్రారంభించాం కాబట్టి ఈరోజు ఈ జిఎస్టి గురించి చెప్పినప్పుడు ఇప్పుడే వచ్చింది కాబట్టి మనకు అంత దూరం తెలియకపోవచ్చు. కానీ పూర్తి స్థాయిలో ఈ జిఎస్టి అమలుకు వచ్చి అందరూ ప్రజలు దీన్ని వాడుకోవడం మొదలుపెట్టాక ధరలు ఏ మేరకు తగ్గుతున్నాయి, ధరలు ఏ మేరకు అందుబాటులోకి వచ్చాయి, ఈ కొనుగోలు శక్తి ఎలా పెరుగుతుంది అనేది ప్రజలకు కూడా అర్థమవుతుంది. కాబట్టి ఈనాడు జిఎస్టిని మనం అందరం స్వాగతించాల్సిన అవసరం ఉంది. అలాగే నూతన విద్యా విధానం, మెగా డిఎస్సి, పదహారు వేల మూడు వందల యాభై ఏడు మంది ఉపాధ్యాయులను నియమిస్తామని ఎన్నికలకు ముందే వాగ్దానం చేశాం. చేసిన వాగ్దానం మేరకు ఇవాళ కూటమి నాయకత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు మాధవ్ గారు, వీళ్ళందరి సమన్వయ కృషి, వారందరితోటి కలిసి విద్యాశాఖ మంత్రిగా సోదరులు నారా లోకేష్ గారు చేసినటువంటి ఒక బృహత్తర ప్రయత్నం, నూట యాభై రోజులు నూట యాభై కేసులు అన్నీ ఇవాళ వాటిని పరిష్కరించి పదహారు వేల మందికి ఇవాళ ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వడం, నెల్లూరు జిల్లాలో ఏడు వందల ఎనభై ఎనిమిది మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఆత్మకూరు నియోజకవర్గంలో నూట పదమూడు మందికి ఈరోజు నియామక పత్రాలని విడుదల చేశారు. వారందరికీ రాబోయే రెండు మూడు రోజుల్లో బహుశా విజయదశమి రెండవ తారీఖు వరకు సెలవులు ఉన్నాయి. సెలవులు పూర్తవగానే వాళ్ళందరికీ ఎక్కడెక్కడైతే మన నియోజకవర్గంలో ఉపాధ్యాయ ఖాళీలు ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేయడం జరుగుతుంది ఈ నూట ముప్పై మూడు నూట పదమూడు మందితో. మహాత్మా గాంధీ రూరల్ డెవలప్మెంట్ కింద ఎంజీఎన్ఆర్ఈజిఎస్ స్కీమ్ కింద ఆత్మకూరు నియోజకవర్గంలో మూడో విడతగా పది కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలతో నూట ఎనభై ఐదు నివాస ప్రాంతాల్లో సీసీ రోడ్లు వేయడానికి మంజూరు ఇచ్చాం, పనులు ప్రారంభిస్తున్నాం. ఇప్పటికీ రెండు విడతలు పూర్తయినాయి. ఎన్డీఏ కూటమి ఏర్పడ్డాక గడిచిన ఏడాదిగా ఇరవై ఒక్క కోట్ల తొంభై మూడు లక్షల రూపాయల నిధులతో మూడు వందల అరవై ఏడు నివాస ప్రాంతాల్లో సీసీ రోడ్లను వేయడం జరిగింది. ఇప్పుడు మూడో విడతలో పది కోట్ల అరవై ఐదు లక్షలతో నూట ఎనభై నాలుగు నివాస ప్రాంతాల్లో ఈ సంవత్సరం పని ప్రారంభిస్తున్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.